andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారి జోలికి పదే పదే కూటమి నేతలు వెళ్ళడం కానీ, స్వయంగా అధికారంలో ఉన్న chandrababu నాయుడు గారు రేపో మాపో jagan ఇబ్బంది పెట్టే చర్యలకు ప్రారంభమవుతుంది అనేటట్టుగా సంకేతాలు ఇవ్వడం, తెలుగుదేశం పార్టీ అలాగే ఎల్లో మీడియా ప్రతిరోజు దుష్ప్రచారం చేయడం లాంటి చర్యలు ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. ఇక వైఎస్ భారతి గారు రంగంలోకి వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి జైలుకు వెళ్ళబోతున్నారు, లిక్కర్ కేసులో chandrababu నాయుడు గారు jagan ను అరెస్ట్ చేయబోతున్నారు అంటూ ఆధారాలు లేని కేసులను చూపిస్తూ, అసలు ఎఫ్ఐఆర్లు కరెక్ట్గా లేనిది, ఛార్జ్షీట్లో సరైన డాక్యుమెంటేషనే కరెక్ట్ లేని ఈ కేసుల్లో jagan గారిని అరెస్ట్ చేస్తారంటూ ఓ తప్పుడు కథనాలను అల్లుతూ రెచ్చిపోతూ పోతున్నారు కేంద్రం హెచ్చరిస్తున్నప్పటికీ. వాస్తవానికి కేంద్రంలో ఉన్న ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్న ఈ టీడీపీకి ఢిల్లీ పెద్దలు అంటే నేరుగా అమిత్ షా, నేరుగా మోదీ గారే కాకుండా కేంద్రంలో ఉన్న అనేక మంది jagan జోలికి పోకండి అని చెప్పారట. ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారిని అసలు పట్టించుకోకండి, జగన్మోహన్ రెడ్డి గారిని అనవసరంగా లాగకండి, అనవసరంగా గెలక్కండి అని డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను టీడీపీకి చెప్పారు. స్వయంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చాలామంది కూడా jagan ను టచ్ చేస్తే ఇబ్బంది మనకే అనేది కూడా చాలామంది చెప్తూ వస్తారు. కానీ ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై బురద జల్లుతూనే ఉన్నారు. రేపో మాపో jagan అరెస్ట్ చేస్తామని, అందుకే భారతి గారు రాజకీయంగా ఆమె యాక్టివ్ అవుతున్నారని ఇలా రకరకాల కారణాలు చూపిస్తూ ఏదో ఒక కథనాలను అల్లుతూ ప్రతినిత్యం బురద జల్లే కార్యక్రమం శ్రీకారం చుడుతున్నారు. కేంద్ర హెచ్చరికను గమనిస్తే ysrcpparty లార్జెస్ట్ పార్టీగా ఉంది, నలభై శాతం ఓటు కలిగిన పార్టీగా ఉంది andhra pradesh రాష్ట్రంలో. అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని మాస్ ఇమేజ్ను టచ్ చేస్తే మొదటికే మోసం వస్తుంది. ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగింది. కూటమి అధికారంలోకి వచ్చి పదహారు నెలలు గడుస్తున్నా సూపర్ సిక్స్ హామీలు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకు ఆ పరిస్థితి లేదు అంటే డబ్బులు లేవు అంటున్నారు. పైకి మాత్రం సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ ప్రచారం చేస్తున్నప్పటికీ స్వయంగా అసెంబ్లీ సాక్షిగా chandrababu నాయుడు గారు ఇటీవల మాట్లాడుతూనే తాను చెప్పుకొచ్చారు, బడ్జెట్లో ఉన్న లోపాలు ఇవన్నీ ఇలా కరెక్ట్గా ఉంటే బహుశా మనం సూపర్ సిక్స్ ఇచ్చేవాళ్ళమని స్వయంగా ఆయన నోటి నుంచి అన్నారు. అంటే ప్రస్తుతం సూపర్ సిక్స్ అమలు కావడం లేదని, దానికి తగ్గ కారణాలు ఉన్నాయని, సూపర్ సిక్స్ అమలు కాలేకపోయినా అయ్యాయి అంటూ చెబుతూ అబద్ధాలతో ప్రచారాలతో ముందుకు పోతున్న సంగతి తెలిసినప్పటికీ అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేసి లేదంటే jagan గారిని జైల్లో రెండు రోజులు పెడితే నెలనో పెడితే ఏదో అవుతుందంటే మాత్రం అది ఉత్తదే అవుతుంది. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ పార్టీ అధినేత jagan గారిని అనవసరంగా టచ్ చేస్తే మాత్రం టీడీపీకి ఇప్పటికే కోల్పోయిన చాలా డ్యామేజ్లోనే ఉంది. అలాంటి డ్యామేజ్లో ఇంకా ఇదొక అడుగు వేస్తే కనుక పూర్తి స్థాయిలో భ్రష్టు పట్టిపోతుంది. chandrababu నాయుడు గారు తనను అరెస్ట్ చేయడం వల్లే, jagan ఆ నిర్ణయం తీసుకోవడం వల్లే చాలా నష్టం జరిగింది అంటున్నారు.
మరి అలాంటి నష్టం వచ్చే పనే ఈయన చేస్తారా? అలాంటి చర్యలకే ఈ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అదే చర్యలకు పోతే అర్థం ఏముంటుంది? జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు చేయడం వల్లే తానుకు మైలేజ్ వచ్చిందని, ఆ తర్వాతే పొత్తులు కుదిరాయని, ఆ తర్వాతే గెలుపుకు దారి వెడల్పైందని చెప్తుంటారు. మరి అదే తప్పు, అదే కార్యక్రమాలు ఇక్కడ కూటమిలో ఉన్న వ్యక్తులు చేస్తారా? కేంద్రంలో ఉన్న మాట వింటే ఆచితూచి అడుగులు వేస్తే తప్ప ఇది సాధ్యం కాదు. కానీ ఇక్కడ అహంకారానికి పోయో, గెలవాలన్న ఆశతో పోయో అడుగులు వేస్తే మాత్రం మొదటికే మోసం వస్తుంది. కూటమి ఇప్పుడు చేస్తున్న ఈ తప్పులకే కేంద్రం ఆగ్రహంగా ఉంది. కేంద్రం హెచ్చరిస్తున్నప్పటికీ కూడా chandrababu, టీడీపీ పట్టించుకునే తట్టు కనిపిస్తూ పట్టించుకోకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీంట్లో భాగంగానే డ్యామేజ్ అయితే విపరీతంగా పెరుగుతూనే ఉంది. మరి ఇలాంటి డ్యామేజ్ రాబోయే రోజుల్లో ఇంకేదైనా చర్యలకు దిగితే మాత్రం పూర్తి స్థాయిలో మొదటికే మోసం వస్తుంది అనడంలో సందేహమే లేదు. పైగా అప్పుల విషయంలో కూడా jagan ను ఎన్నో మాటలు అన్నారు. స్వయంగా వీళ్ళే చెప్తున్నారు, అప్పులు జగన్మోహన్ రెడ్డి గారు మూడు లక్షల పైచిలుక అప్పులే చేశారు ఐదేళ్లలో అంటున్నారు. మరి వీళ్ళు సంవత్సరంలోనే దాదాపు లక్ష తొంభై వేల కోట్ల అప్పులు చేస్తున్నారు. కట్ చేస్తే ఇది చెప్పేది ఒకటి, ప్రాక్టికల్గా జరుగుతున్నది ఒకటి ఉన్నాయని ప్రజెంట్ జనాలకు కూడా అర్థమవుతుంది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తన గవర్నెన్స్లో చేసిన కొన్ని విప్లవాత్మక చర్యలను వాళ్ళ ఖాతాల్లో వేసుకోవడం, అప్పుల విషయంలోతో పాటు ప్రతి అడుగులో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన మైలేజ్ను మా అంటే కూటమి వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల అసెంబ్లీ సాక్షిగా కూడా పాయవల కేశవ్ ఏకంగా chandrababu హయాంలో ఏం జరిగింది, jagan హయాంలో ఏం జరిగిందో చెప్పుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు ఎంత అని చూస్తే ఎంత నోరు తెరవని పరిస్థితి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రచారం ఏం చేసింది, పది లక్షల కోట్లు ఇరవై లక్షల కోట్లు ప్రచారం చేసింది. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు, ఆర్థికంగా దెబ్బ కొట్టారంటారు. కానీ కట్ చేస్తే అసలు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చేసిన అప్పుల సంఖ్య చూస్తే కేవలం మూడు లక్షల డెబ్బై వేల కోట్ల పైచిలుకు మాత్రమే. మరి వీళ్ళు పది లక్షల కోట్లు ఇరవై లక్షల కోట్లు అన్నది మొత్తం ఉత్తదే. ఇదన్నీ కూడా ప్రాక్టికల్గా ఈరోజు ప్రజల ముందుకు పోతున్నప్పుడు నిజంగా ప్రజలు కొట్టే దెబ్బ చాలా వేగంగా, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా మారే పరిస్థితి కనబడుతుంది.